Hi friends, bye friends.
ఇప్పుడే నాటుకోడి తిన్నాం ఫ్రెండ్స్, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాము. ఆ బొగ్గులు
మా వానికి మూడ్ లేదంటే వీడియో దీనికి ఇంకా నిద్రపోవాలంట, అందుకే సెల్ఫీతో దిగుతున్నాడు.
సరేలే, అరసకుండా మెయిన్ మ్యాటర్కి రారే.
ఏముంది మెయిన్ మ్యాటర్?
చికెన్ తిన్నామన్నారు.
తినిలే
తిన్నాము,
ఏ బాగుంది కదా.
తినలే నువ్వు మళ్ళీ ఇంకేమి,
బాగుంది, మామూలుగా లేదు అసలు. నాటుకోడి తినక ఎన్నాళ్ళైనా
సంవత్సరాలు అవుతుంది.
ఊరికే ఊరికే పేరుకే కానీ ఊరికే ఊళ్ళో ఉండం కానీ లాభం లే.
పల్లెటూరు ఫ్రెండ్స్, మాది పక్కా పల్లెటూరు. అయినా కూడా మేము నాటుకోడి దొరికించుకొని తినలేకుంటున్నాం. ఏం చేస్తాం, వీళ్ళ కర్మ అది.
నువ్వు
నువ్వేమో పెద్ద పీకి తినేటోళ్ళక కర్మ అంట. అంటే ఈయన మటన్ తింటాడు, కిడ్నీలో రాళ్ళు పడిండే ఫ్రెండ్స్, అప్పటి నుంచి మటన్ తినమన్నాడు.
నేనైతే మటన్ తింటాను ఫ్రెండ్స్. మటన్ తింటున్నాను ఫ్రెండ్స్. కిడ్నీలో రాళ్ళు తొందరగా కరగాలంటే మటన్ తినాలి.
మటన్ తినాలంట. నాటుకోడి తిన్నాడు అనుకో పోతాడు ఇంకా.
అట్ట
ఎందుకంటే కోళ్ళు అప్పుడప్పుడు రాళ్ళు తింటున్నాయి కదా, దాంట్లో
ఆ రాళ్ళే మనకు అరగకుండా మన దాంట్లో కిడ్నీలో స్టోన్ అవుతాయి, మన
స్టోన్స్ స్టోన్స్
ఏంటిది స్టోన్ స్టోన్ కాదు, స్టోరే అవుతాయి.
స్టోన్ అవుతాయి, స్టోరేజ్ అవుతాయి అంట ఫ్రెండ్స్.
బ్లేడర్ ఫుల్ అయిపోతుంది.
అందుకే ఫ్రెండ్స్ కొంచెం కనీసం పదో తరగతి వరకు చదువుకోవాలి ఫ్రెండ్స్. ఏం లేక ఆరు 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 మధ్యలో ఆపేస్తే అట్నే ఉంటుంది ఫ్రెండ్స్.
అంటే లెక్క సంపాయడంలో పడిపోయినాడులే మనిషి.
ఆయన tenth class friends, first class వచ్చినాడు.
ఏం చేద్దాం.
ఆయన పెద్ద ఇంగ్లీష్ అని రాదు
ఫస్ట్ క్లాస్
ఆ మంచికి ఫోన్ ఆ
పాపం.
ఫస్ట్ క్లాస్ నేను.
మంచికి ఫస్ట్ నుంచి ఫోన్లు వచ్చారంట ఫ్రెండ్. మాకైతే ఒక్క ఫోన్ కూడా రాదు.
వీనికి చేసేది వన్ పర్సెంట్ కూడా ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే ఫోన్లు రావు.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏం చేస్తాం.
అంటే వ్యాపారం అట్లాంటి ఫ్రెండ్స్, ఆ మనిషి వ్యాపారం దండి ఫ్రెండ్స్.
మా మా దాంట్లో మనోజ్ గాడని
నూనెపల్లెలో మొత్తం రైల్వే స్టేషన్ అంతా ఈయనదే వ్యాపారం.
మా దాంట్లో మనోజ్ గాడని కొత్తగా వచ్చినాడు ఫ్రెండ్స్, పొట్టగాడు. వాడు ఎప్పుడు చేతులు విసుకుంటుంటాడు ఫ్రెండ్. ఎందుకంటారు?
ఫోన్లు దండిగా వస్తుంటాయి ఫ్రెండ్స్ వానికి,
చేతిలో బాల్ పెట్టుకుంటాడు, ఇటు అంటుంటాడు ఫ్రెండ్స్.
ప్రెజర్ స్ట్రెస్ తగ్గడానికి. పాపం చిన్న వయసు అయినా కానీ పాపం టెన్షన్లు ఎక్కువ.
టెన్షన్లు ఎక్కువ ఫ్రెండ్స్.
అందుకే సై
వానికి తెల్లింటికలు కూడా దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం చేయమంటారు
వానికి కటింగ్ చేయించుకునే డబ్బులు లేదు ఫ్రెండ్స్, కావాలంటే చూడండి వానికి వెళ్ళి ఒకసారి చూపి.
ఫ్రెండ్స్? తెల్లింటికలకు మీకు మందు కావాలంటే ఒంటెలగలో మా రమణగాడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఆ రమణగాని దగ్గర గెనపెన్న పూస ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా ఆ గెనపెన్న పూస గాన మీరు గాన వాడినారంటే కంపల్సరీగా తెల్లింటికలు మటుకు నల్లగా అవుతాయి ఫ్రెండ్స్. ఇది పక్కా గ్యారంటీ.
వన్ నెంబర్ ఇస్తాం ఫ్రెండ్స్.
ఒంటెలగలే రమణ అంటే గోస్పాడుకు వచ్చి ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్.
వన్
మళ్ళీ ఒంటెలగలేకపోతే చెప్పరు ఫ్రెండ్స్.
అవన్నీ వద్దు, పాయింట్కి రా.
పాయింట్
పాయింటే చెప్పింది దాకా
ఓకేనా ఫ్రెండ్స్?
మనకు కావాలంటే వన్ నెంబర్ ఇస్తాం ఫ్రెండ్స్, కావాలంటే చేయండి ఫ్రెండ్స్.
వద్దులేండి ఫ్రెండ్స్.
ఏమంటే వాడు ఇప్పుడు శబరికి పోయినాడు ఫ్రెండ్స్, కాబట్టి ఇప్పుడు ఏది ఇప్పుడు ఏం చేయొద్దు, డిస్టర్బెన్స్ అవుతాడు. వచ్చినాక ఏ
ఇంకా లెంత్ అయితే అత్తారు, ఎంతసేపు మాట్లాడతారేమి,
ఇంకొంచెం పైకి ఎత్తురా.
మంచి పర్లేదని.
పర్లే.
అంతా వల్ల కొడతాను.
అబ్బా,
సర్లే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. కళ్ళు నొచ్చానా ఇంకా చూసి చూసి
బాయ్ ఫ్రెండ్స్.
Bye friends,
like చేయండి.
ఎవరిని.
చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.